కాబట్టి ఇటువంటి ఈ మహిమాన్వితమైన విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేసేవాళ్ల బృందం అంటే ఏమిటంటే, మామూలుగా ఎన్నో బృందాలు ఉంటాయి, రకరకాల బృందాలు, సముదాయాలు, గుంపులు లోకంలో ఉండనే ఉంటాయి. ఆయా గుంపులు ఆయా సముదాయాలకు ఉద్దేశాలు వేరే వేరే ఏవేవో ఉండనే ఉంటూ ఉంటాయి. అటువంటి దాంట్లో ఈ విష్ణు సహస్రనామ పారాయణ చేసే చేయడానికే ఒక బృందం, దానికే ప్రత్యేకమైనటువంటి ఒక బృందాన్ని ఏర్పరచుకొని ఎన్ని సంవత్సరాలుగా విశేషంగా దీన్ని పారాయణ చేస్తూ ఉండడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఇప్పుడు విశేషంగా ఈ panchayathana దేవస్థానాన్ని నిర్మించి ఎన్నో సంవత్సరాల యొక్క ప్రయాస, అంటే ఎన్నో సంవత్సరముల యొక్క ప్రయత్నంతో, విశేషమైనటువంటి ప్రయత్నము పరిశ్రమతో ఈ దేవాలయాన్ని, ఈ సుందరమైనటువంటి దేవాలయాన్ని నిర్మించారు. కాబట్టి ఇటువంటి ఈ మహిమాన్వితమైన విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేసేవాళ్ల బృందం అంటే ఏమిటంటే, మామూలుగా ఎన్నో బృందాలు ఉంటాయి, రకరకాల బృందాలు, సముదాయాలు, గుంపులు లోకంలో ఉండనే ఉంటాయి. ఆయా గుంపులు ఆయా సముదాయాలకు ఉద్దేశాలు వేరే వేరే ఏవేవో ఉండనే ఉంటూ ఉంటాయి. అటువంటి దాంట్లో ఈ విష్ణు సహస్రనామ పారాయణ చేసే చేయడానికే ఒక బృందం, దానికే ప్రత్యేకమైనటువంటి ఒక బృందాన్ని ఏర్పరచుకొని ఎన్ని సంవత్సరాలుగా విశేషంగా దీన్ని పారాయణ చేస్తూ ఉండడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఇప్పుడు విశేషంగా ఈ panchayathana దేవస్థానాన్ని నిర్మించి ఎన్నో సంవత్సరాల యొక్క ప్రయాస, అంటే ఎన్నో సంవత్సరముల యొక్క ప్రయత్నంతో, విశేషమైనటువంటి ప్రయత్నము పరిశ్రమతో ఈ దేవాలయాన్ని, ఈ సుందరమైనటువంటి దేవాలయాన్ని నిర్మించారు. అదేవిధంగా ఇందులో ప్రతిష్టా కుంభాభిషేకాల్ని నిర్వహించాలి అని విశేషంగా శృంగేరికి వచ్చి మమ్మల్ని ప్రార్థించారు. అది కూడా ఎన్నో నెలలు, అదేదో నిన్న నిన్న వాళ్ళు ప్రార్థిస్తే నిన్న సాయంకాలం, నిన్న పొద్దున ప్రార్థిస్తే నిన్న సాయంకాలం నిర్ణయిస్తే ఇవాళ పొద్దున వచ్చేసి చేసేసాము అన్నట్టుగా ఏం అవ్వలేదు అది. ఇది దీని వెనకాల ఎన్నో సంవత్సరాల పరిశ్రమ ఉంది, ఎన్నో నెలల నుంచి చేసినటువంటి వాళ్ళు చేసి ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి ప్రార్థన, ఎన్నో నెలల నుంచి ఇక్కడికి రావడానికి కావలసినటువంటి ఆ సందర్భం కోసం ప్రతీక్షిస్తూ ఉంటే ఇవాల్టి రోజున, అందుకే ఇవాల్టి రోజుని విశేషంగా ఈ ముహూర్తాన్ని నిర్ణయించడం జరిగింది. ఎందుకు అనంటే ఇవాల్టి రోజున ఉన్నటువంటి ముహూర్తం అంటే మొట్టమొదటిది ఎలాగో కార్తీక మాసం, ఇది చాలా పవిత్రమైనటువంటిది, ఇంకా దాని గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అందులో ఇక్కడ సీతారామచంద్రస్వామి ప్రధానమైనటువంటి సన్నిధి కాబట్టి ఈ నవమి తిథి అనేది ఏదైతే ఉందో అది రాముడికి చాలా ప్రశస్తం కాబట్టి ఈ నవమి తిథి నాడు దీన్ని చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఆ గురువారం, ఇవాళ రోజున ఈ గురువారం సందర్భంలో చేయడం, అదేవిధంగా ఈ శ్రవణ నక్షత్రం, ఇవన్నీ కూడా ఈ రోజుకి కలిసి రావడం వల్ల ఇవాళ రోజున ఈ కార్యక్రమాన్ని చెయ్యాలి అని దీనికి సుముహూర్తాన్ని నిర్ణయించాం. ఆ నిర్ణయ నిర్ణయానుసారంగా ఆ భగవంతుడి యొక్క అనుగ్రహంతోనే ఆ భగవంతుడే ఈ వీటన్నింటినీ కూడా ఇక్కడ జరిగినటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా చేయించుకున్నాడు. దాంట్లో మీ అందరినీ కూడా నిమిత్తం నిమిత్తులుగా చేసి మీ ద్వారా ఈ కార్యాలన్నింటినీ కూడా భగవంతుడు చేయించుకున్నాడు. ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయం.
ఈ భగవద్ ఆరాధన అనేది అత్యంత ఆవశ్యకమైనటువంటిది. భగవద్ అనుగ్రహాన్ని మనం పొందాలి. శంకర భగవత్పాదాచార్యులు వారు అందుకే చెప్తారు, ఏమిటి అని అంటే భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే అని చెప్పారు. అందుకోసమే ఈ వ్యర్థమైనటువంటి పనులు, వ్యర్థమైనటువంటి ఆలోచనలు, వ్యర్థమైనటువంటి మాటలను ఆడకుండా ఉన్నటువంటి సమయాన్ని, అమూల్యమైనటువంటి సమయాన్ని ఆ భగవన్ భగవద్ భజన కోసం ఏదో ఒక రకంగా, భజన అంటే ఏదైనా సరే ఏదో ఒక రకంగా భగవద్ ఆరాధన కోసం వినియోగిస్తే తద్వారా అవే నిజమైనటువంటి సార్థకమైన క్షణాలు. ఏ సమయాన్ని అయితే మనం భగవత్ చింతనలో చింతన కోసం వినియోగిస్తామో అదే మన జీవితం యొక్క సార్థకమైనటువంటి కాలంగా దాన్ని మనం పరిగణించాలి. కాబట్టి అటువంటి ఆ భగవద్ ఆరాధన అనేది ఎంతో అవసరం. శంకరాచార్యుల వారు ఈ జగత్తుకి ఆ భగవద్ ఆరాధన యొక్క తత్వాన్ని ఉపదేశించారు. ఈ విశేషంగా ఈ భక్తి మార్గాన్ని ఈ జగత్తుకు ఉపదేశించారు. ఇక్కడ మన ధర్మంలో మూడు మార్గాల్ని చెప్పారు శాస్త్రముల్లో. ఒకటి భక్తి మార్గం, ఇంకోటి కర్మ మార్గం, ఇంకోటి జ్ఞాన మార్గం. జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారు ముప్పై ఆరవ అధిపతులు. వారు ప్రస్తుతం ఈ పీఠం యొక్క అధిపతులుగా మనల్ని కూడా అనుగ్రహిస్తూ ఉన్నారు. విశేషంగా ఈ బృందానికి, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ బృందానికి వారు విశేషమైనటువంటి తమ ఆశీస్సుల్ని, అనుగ్రహాన్ని అందించారు. వారి యొక్క అనుగ్రహంతో ఈ అభివృద్ధి కార్యాలన్నీ కూడా చక్కగా జరిగినాయి, జరుగుతూ ఉన్నాయి. దీనికి విశేషమైనటువంటి అనుగ్రహాన్ని వారు చేసి ఉన్నారు. కాబట్టి ఈ సందర్భంలో ఇవాటి రోజున జరిగినటువంటి ఈ కార్యక్రమం యొక్క సందర్భంలో మీ అందరికీ కూడా నారాయణ స్మరణపూర్వకంగా ఆశీర్వాదాలని తెలియజేస్తూ ఉన్నాం. శారదా చంద్రమౌళీశ్వరుడు యొక్క, మా గురువరేణ్యుల యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం మీ అందరి యందు సదాకాలం ఉండుగాక, తద్వారా అందరికీ కూడా సకల శ్రేయస్సులు లభించుగాక అని ఈ సందర్భంలో ఆశీర్వాదాలను తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ బృందం తరఫున ఇంకా ముందు వచ్చే భవిష్యత్ కాలంలో కూడా ఇంకా ఇంకా విశేషంగా ఈ అనుష్ఠానాలు ఇవన్నీ కూడా ఇంకా చక్కగా ధార్మికమైనటువంటి అనుష్ఠానాలు, ఈ కార్య కార్యక్రమాలన్నీ కూడా ఇంకా ఇంకా విశేషమైనటువంటి రీతిలో అన్నీ కూడా చక్కగా జరుగుగాక అని ఈ సందర్భంలో మా యొక్క ఆశీర్వాదాలను తెలియజేస్తూ ఉన్నాం. అందరూ కూడా బృందానికి చెందినటువంటి వాళ్ళందరూ కూడా విశేషమైనటువంటి శ్రద్ధతో ఈ బృందం యొక్క నియమాలు, ఇది ప్రారంభం నుంచి ఏ ఒక నియమాలను అనుసరిస్తూ అందరూ కూడా దీన్ని చేసుకుంటూ వచ్చారో అదే విధమైనటువంటి నియమాల్ని అదే విధంగా పాటించాలి. అదేవిధంగా పాటిస్తూ ఇక్కడ చెప్పినటువంటి ధర్మాలన్నింటినీ కూడా చక్కగా ఆచరిస్తూ పారాయణ, స్తోత్ర పారాయణ, అర్చన ఇత్యాదులన్నింటిలోనూ అందరూ కూడా పాల్గొనాలి. ఈ నియమములకి ఏ విధమైనటువంటి భంగాన్ని ఎవరు కూడా తీసుకొచ్చేటటువంటి ఆలోచన కానీ ప్రయత్నాన్ని కానీ ఎవరు కూడా చేయకూడదు. అందరూ కూడా ఆ నియమాలకు తగినట్టుగా తప్పకుండా చక్కగా ఆచరించాలి అనేటటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంలో అందరికీ కూడా తెలియజేస్తూ అందరూ కూడా ఒక విశేషమైనటువంటి ఐకమత్యంతో ఉండి ఆ నియమాలు ఏవైతే ఉన్నాయో ఎందుకంటే వ్యక్తులు మారుతూ ఉంటారు, వ్యక్తుల యొక్క మనస్థితులు కూడా మారిపోతూ ఉంటాయి. అందుకోసమే నియమాల్ని చేసేది. అసలు నియమం చేసేది ఎందుకు అనంటే దాని ఉద్దేశ్యమే, నియమాన్ని చేయడం వెనకాల ఉండే ఉద్దేశ్యమే ఏమిటి అనంటే, ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క మనిషి ఒక్కో రకంగా ఆలోచిస్తూ ఉంటాడు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉంటారు. అలా జరగకూడదు, ఎవరైనా కూడా ఒకే రకంగా జరగాలి అనేటటువంటి ఉద్దేశ్యంతోనే అసలు ఈ నియమాల్ని ఏర్పరచడం అనేటటువంటి పరంపర వెనకటి నుంచి వచ్చింది. కాబట్టి ఏ నియమాలను అయితే ప్రారంభంలో దీనికి చేసి ఉన్నారో అదేవిధంగా అన్నీ కూడా చక్కగా జరగాలి, అందరూ కూడా అదే విధమైనటువంటి శ్రద్ధతో దీంట్లో పాల్గొనాలి అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంలో తెలియజేస్తూ, ఇంకా ఇందాక మాట్లాడుతున్నప్పుడు వెంకటేశ్వర్లు గారు ఇంకా కొన్ని ఇక్కడ భవిష్యత్తులోనూ చేయవలసినటువంటి కొన్ని అభివృద్ధి కార్యాలు వాటి గురించి ఇంకా ఇందాక నివేదన చేశారు. ఆ అన్ని కార్యాలు ఇప్పటివరకు జరిగినటువంటి కార్యంలో ఎంతోమంది భక్తులు చాలా శ్రద్ధాభక్తులతో, విశేషమైనటువంటి శ్రద్ధాభక్తులతో ఈ ఉత్తమమైనటువంటి కార్యంలో పాల్గొన్నారు, విశేషమైనటువంటి తమ సేవను అందించారు. ఈ ముందు జరిగేటటువంటి కార్యక్రమాలు కూడా భక్తులందరి యొక్క సహకారంతో మీరు సంకల్పించినటువంటి ఆ కార్యాలు కూడా చక్కగా జరుగుగాక, శీఘ్రంగా కార్యములన్నీ కూడా సంపన్నం అవుగాక అని ఈ సందర్భంలో ఆశీర్వాదాన్ని తెలియజేస్తూ, ఈ సందర్భంలో అందరికీ కూడా నారాయణ స్మరణపూర్వకంగా ఆశీర్వాదాన్ని తెలియజేస్తున్నాం. ఈ బృందం యొక్క సభ్యులందరికీ అందరికీ కూడా మా యొక్క ఆశీర్వాదాన్ని తెలియజేస్తున్నాం. విశేషంగా వెంకటేశ్వర్లు గారికి దీనికోసం చాలాసార్లు ఆయన, ఆయనతో పాటు ఉండే వాళ్ళందరూ కూడా సామాన్యంగా ఒక అంటే సామాన్యంగా చెప్పాలి అంటే నెల నెలా శృంగేరికి వస్తూ ఉండేవాళ్ళు. ప్రతిసారి వస్తూ సామాన్యంగా ఒక నెలకోసారి వచ్చినట్టే అయింది దాదాపుగా. ప్రతిసారి రావడం, ఇది ఎప్పుడు కార్యక్రమం ఎప్పుడు ఎప్పుడవుతుంది ఎప్పుడవుతుంది రావడం, అథవా అడగడం, ఫోన్ చేసి అడగడం, ఎప్పుడు కూడా ఫోన్ చేస్తూనే ఉండేవారు. ఎప్పుడైంది, దీని ముహూర్తం పెట్టారా, ఎప్పుడు జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుంది కార్యక్రమం అని అడుగుతూనే ఉండేవాళ్ళు. సరే నేను చెప్పాను, ఒకసారి నేనే చెప్పేశాను, కాదండి సరిగ్గా నేను నిర్ణయం చేసి తప్పకుండా మీకు చెప్తాను, అప్పటి వరకు మళ్ళీ అడగండి అని కూడా ఒకసారి చెప్పాను. నేను నేను నిర్ణయం చేస్తాను, మిగతావన్నీ కూడా ఆలోచించి ఒక సమయం నిర్ణయం చేస్తాను, అప్పుడు మీకు చెప్తాను, తక్క చక్కగా జరుగుతుంది అని కూడా అప్పుడే చెప్పాను. నేను నిర్ణయం చేస్తాను, నేను వస్తానని చెప్పి మాట ఇచ్చాను కాబట్టి తప్పకుండా వస్తాను, దానికి సమయం నిర్ణయం చేస్తాను, నేను వస్తాను, చేస్తాను, చక్కగా జరుగుతుంది అని కూడా అప్పుడే చెప్పాను. అదేవిధంగా ఈశ్వర అనుగ్రహంతో చక్కగా జరిగింది. అదేవిధంగా ఇవాళ రోజున ఈ కార్యక్రమం అనేది చక్కగా జరిగింది. చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఆయనకి అందరికీ కూడా మా యొక్క ఆశీర్వాదం, వెంకటేశ్వర గారికి, రామకృష్ణ గారికి అందరికీ కూడా మా యొక్క ఆశీర్వాదాలని తెలియజేస్తూ ఉన్నాం. మళ్ళీ అందరు మా పేరు చెప్పలేదని ఎవరు అనుకోవద్దు, కొంతమంది పేరు ఇద్దరి పేర్లు చెప్పాను, అందు మా పేరు చెప్పలేదని ఎవరు అనుకోవద్దు. అందరికీ కూడా మరొకమారు ఆశీర్వాదాలని తెలియజేస్తూ ఈ భాషణాన్ని ఇక్కడికి ఉపసంహరిస్తూ ఉన్నాం.
సందర్భంగానే నేను ఈ ప్రోగ్రాం పెట్టుకున్నాను అని చెప్పి ఇక్కడ వారు ఆనందంతో చెప్పారు. మీరు చాలా ఏర్పాట్లు మంచిగా చేశారని చెప్పారు. అందరి సహకారంతో ఈ కార్యక్రమం జరిగింది. కార్యవర్గ సభ్యులు, పాలక మండలి సభ్యులు కూడా అందరి సహకారంతో జరిగింది. మనం ఇంటింటికి వెళ్ళి మంచి చేసేసి స్వామివారి అనుగ్రహంతో ఆ రోజు స్వామివారు శృంగేరిలో చెప్పారు, రాముండు ఒక్కడుండు వరకు తక్కువేమి మనకు, రాముండు ఒక్కడుండు వరకు అని చెప్పారు. పైసలు లేవు, ఇట్లా ఎట్లా ముందరికి వెళ్ళాలి, మీరు వెళ్ళండి, ప్రజల్లోకి వెళ్ళండి అన్నారు. మన వారి ఆదేశం మేరకు వెళ్ళాము. వారి అనుగ్రహంతో మనం ఈ కార్యక్రమాన్ని ఇవాళ సంపూర్ణం చేసుకున్నాము. స్వామివారి యొక్క అనుగ్రహ భాషను కూడా ఈరోజు మనందరం కార్యవర్గం తరఫున మనవి చేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ధర్మానికి కంకణబద్ధులై ధార్మికతను పెంచుతూ ఆధ్యాత్మికతకు సరికొత్తదనం, నవతరానికి మార్గదర్శనం. ఆధునిక ఆలయాలు, అపురూప నిర్మాణాలు, నిత్య నూతనత్వం, అనంతమవుతున్న మన భక్తి మార్గం, సనాతన ధర్మాన్ని కాపాడుతున్న సరికొత్త ఆలయాలు. ఆలయ పరిచయం మీ ab6 న్యూస్లో.